హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ శౌర్య అయితే తొందర తొందరగా బ్యాగ్ అయితే సర్దేసుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే రామ రామ అని పిలవడంతో రామలక్ష్మి వచ్చేస్తుందనమాట. వచ్చేసి ఏంటండి అని అడుగుతూ ఉంటే, అదే నేను స్ట్రిక్ట్ డయట్ అయితే చెప్పాను కదా, అదే డయటే ఫాలో అవుతున్నావా నువ్వు? ఎందుకంటే సెలక్షన్లోన దీంట్లోన నువ్వు సెలెక్ట్ అవ్వాలి, హాకీ దాంట్లోన సెలెక్ట్ అవ్వాలి అంటే నేషనల్ దానికి, మరి ఇక నువ్వు స్ట్రిక్ట్గా డయట్ ప్లాన్ చేసుకోవాలి, నేను చెప్పిండే ప్లాన్నే నువ్వు ఫాలో అయ్యాలి అనడంతో, అవునండి మీరు చెప్పిండేదే నేను ఫాలో అవుతున్నాను, ఎక్స్ట్రా నేనైతే ఏది తినట్లేదు, ఎంత ఆకలైనా కూడా మీరు ఏ ప్లాన్ అయితే చెప్పారో అదే ఫాలో అవుతున్నాను అనేసి రామలక్ష్మి అంటుందన్నమాట. అదే అదే ఈరోజు కూడా ఏం తినాలి ఏం లేదు అనేసి నేను స్ట్రిక్ట్ డయట్ అయితే రాసి పెట్టాను, ప్లాన్ చేసి పెట్టాను, నువ్వు అదే ఫాలో అయిపో అంటే సరే అండి అనేసి రామ అంటుందన్నమాట. సరే ఇక నేను వెళ్ళొస్తాను అనేసి శౌర్య అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక్కడ అస్మిత ప్రశాంత్ ఇద్దరు డిస్కషన్ చేస్తూ ఉంటారనమాట. ఏంటి డయట్ ప్లాన్లోనా నువ్వు సెలక్షన్లోనా సెలెక్ట్ అయిపోతావా, ఆహా చూద్దాం చూద్దాం అనేసి అంటూ ఉంటే అప్పుడే ప్రశాంత్ అదెలా జరుగుతుంది అనేసి అంటే, బరువు ఎలా పెరుగుతుందో ఇప్పుడు చూపిస్తాను చూడు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అదెలా అంటే అంటే డయట్ ప్లాన్ని ప్లా మెయింటైన్ చేస్తుంది కదా, అది ఈరోజు చెడిపేసి నేను బాగా తినేలా చేసేసి బాగా లా బరువు వచ్చేలా చేస్తాను, నేను అక్కడ సెలెక్ట్ కాకుండా చేస్తాను అనేసి అంటూనే ఉంటుందన్నమాట. అప్పుడే సడన్గా ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ముత్తైదువులు ఇంటికి వస్తారనమాట. అలా రాగానే ఏమంటారు అంటే, ఒక ఐదారుగురు ముత్తైదువులు వచ్చేసి ప్రసాదం అది పెడుతూ ఉంటారనమాట. ఏంటిది అని అస్మిత అడగడంతో ప్రసాదం అమ్మ అని అంటే, అవునా సరే అనేసి అస్మిత అయితే తినేస్తుందనమాట. రామలక్ష్మి చేతిలోకి ఇవ్వగానే కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోవడానికి వెళ్తుంది, కాకపోతే వెనక్కి తీసేస్తుందనమాట. పిన్ని ఇది నేను రేపు తినొచ్చా అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన దీనికి వాళ్ళతో ఏ మాటలు అనిపించబోతుంది అంటే రామలక్ష్మికి ఏ మాటలు అనిపించబోతుంది అనేది చూద్దాము.